రాయదుర్గం పట్టణంలోని శాంతినగర్ వద్ద తాగునీటి కోసం స్థానికులు ఖాళీ బిందెలతో రోడ్డెక్కారు. శుక్రవారం మధ్యాహ్నం పన్నెండు గంటల సమయంలో రోడ్డుపై వచ్చి ఖాళీ బిందెలతో నిరసన తెలిపారు. దీంతో ట్రాఫిక్ స్తంభించింది. గత పది రోజులుగా నీటి సరఫరా లేక తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నా సంబంధిత అధికారులు ఎవరూ పట్టించుకోవడం లేదని స్థానిక మహిళలు ఆగ్రహం వ్యక్తం చేశారు. సమస్య పరిష్కారం అయ్యే వరకు ఇక్కడ నుంచి కదిలేది లేదని వారు అక్కడే నిరసన కొనసాగించారు. దీంతో బళ్ళారి రోడ్డులో ట్రాఫిక్ స్తంభించింది. Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన రాయదుర్గం RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.